సిలిండర్ పైప్కి మంట అంటుకుంటుంది. చాలా మంది భయపడతారు, కంగారు కంగారు ఎక్కడికో పారిపోతారు, లేనిపోని ప్రమాదాలు కూడా చేసుకుంటారు. సో అటువంటి భయాన్ని ఈ రోజు మీ నుంచి నేను తీసేస్తాను. సిలిండర్ ఎప్పుడు లీక్ అయినా మీరు భయపడే అవసరం లేదు. ఒక్కొక్కసారి తెలియకుండా అనుకోకుండా ప్రమాదవశాత్తు సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అయ్యి ఇలా మీకు అగ్ని అంటుకుంటది. ఈ మంటను చూసి భయపడొద్దు, పారిపోవద్దు. ఇది ఆపడం చాలా ఈజీ. దీని మీద నీళ్లు పోసే ప్రయత్నం చేయకండి, ఇది ఆగదు. అదేవిధంగా మట్టి పోసే ప్రయత్నం చేయకండి, ఇది ఆగదు. దీన్ని ఆపాలంటే దగ్గరండి. ఇలా మీకు కనబడుతుందా? ఇక్కడ 2 ఇంచుల గ్యాప్ ఉంటుంది. ఇక్కడ మీరు జస్ట్ చేయి పెట్టండి, ఇది ఆగిపోయింది. ఇమీడియట్లీ రెగ్యులేటర్ని ఆఫ్ చేయండి. ఇది చాలా సింపుల్. అంతేగాని భయపడి ఎక్కడెక్కడో పారిపోయి ఏదో చేసుకోవద్దు. ఇది చాలా సింపుల్. ఈ విధంగా మీరు మీ కుటుంబాన్ని కాపాడుకోవచ్చు, ఇతరుల ప్రాణాలను కూడా కాపాడవచ్చు. ఇది చాలా సింపుల్. ఇది చూడండి, ఎక్కడైతే ఇక్కడ వస్తుందో ఇక్కడ ఒక 1 ఇంచ్ నుంచి గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్ దగ్గర జస్ట్ మీరు ఇలా ప్రెస్ చేయండి, ఇది అయిపోతుంది. ఇమీడియట్లీ రెగ్యులేటర్ని ఆఫ్ చేసుకోండి. ఇంతకు మించి సేఫ్టీ ఏమి ఉండదు, భయపడే అవసరం లేదు. వీలైతే డైరెక్ట్ గా ఇక్కడ ఆఫ్ చేయండి. ఇలా అంటుకున్నప్పుడు టెన్షన్ పడవద్దు. వీలైతే ఇక్కడ ఆఫ్ చేయండి. ఇక్కడ ఆఫ్ చేయలేని పరిస్థితి ఉంటే ఈ ఫింగర్ ని ఇలా అని ఇలా ఆఫ్ చేయండి. ఈ విధంగా మంట వస్తున్నప్పుడు సిలిండర్ అది పేలదు, భయపడకండి. వీలైతే ఇక్కడ రెగ్యులేటర్ ఆఫ్ చేయండి, లేకుంటే దగ్గర ఇక్కడ చిన్న గ్యాప్ ఉంది కదా, అవసరమైతే చేతికి తడిబట్ట కట్టుకోండి, లేకుంటే డైరెక్ట్ ఇట్లా ఏం కాదు, జస్ట్ ఇలా ప్రెస్ చేయండి, ఆఫ్ చేయండి, సరిపోతుంది.